మకర రాశి వారికి సెప్టెంబర్ 22 సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి ఆ స్త్రీ ఎవరు, మీకు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే సంఖ్య, కలిసి వచ్చే అదృష్ట రంగు ఏమిటి, ఏ ప్రయాణంలో ఏ దిక్కులలో చేస్తే మీకు రేపటి రోజున ప్రయాణాలు కలిసి వస్తాయి, ఆరోగ్యం పట్ల ఎలా ఉందనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడెక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల గురించి, రేపు జరగబోయేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీరికి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా కనిపిస్తాయండి. ఎవరికైనా కానీ ఇట్లే అట్రాక్టివ్ చేసేటువంటి లక్షణాలు అయితే ఈ యొక్క మకర రాశి వారికి చాలా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు రేపటి రోజున చాలా అనుకూలంగా అన్ని విషయాల్లో ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా వీరికి ఎక్కువగా అంటే ఏదైనా కానీ వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం అంటే వీరికి అసలు నచ్చదండి. అబద్ధాలంటే చాలా కోపం వస్తుందన్నమాట. అబద్ధాలు చెప్పేవారన్నా, అబద్ధాలు సృష్టించే వాళ్ళన్నా వీరికి నచ్చదు. అలాగే వీరికి కోపం వస్తే కూడా చాలా ఎక్కువగా వస్తుందండి. కాబట్టి చాలా కోపం కూడా ఎక్కువగా వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది శత్రువులు కూడా అవుతారనమాట. కానీ వీరికి కోపం వచ్చినా ఎక్కువసేపు ఉండదండి. అలాగే ఒకరిపై కుళ్ళు, కుతంత్రాలు, అసూయ అనేవి వీరికి అసలు ఉండదనమాట. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులు, కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అసలు కోరుకోరనమాట. వీరికి మాత్రం చాలామంది శత్రువులుగా భావించే వారు ఉంటారండి. ఈ రాశివారి జీవితంలో అలాగే జాతకంలో వీరికి ఎన్నో మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు హెల్ప్ చేసే గుణం అనేది కలిగి ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి వ్యక్తిత్వం తప్పకుండా ఈ రాశి వారికి చాలామంది మిత్రులని అలాగే శ్రేయోభిలాషులని సంపాదించుకోగలుగుతారనమాట. అలాగే ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారనమాట. అంటే ముఖ్యంగా ఈ యొక్క రాశిలో అంటే ఈ యొక్క మకర రాశిలో పుట్టినటువంటి వారు బంధాలకు అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతనైతే ఇస్తారండి. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కలవారే మీ శ్రేయోభిలాషులను అధికంగానే సంపాదించుకోగలుగుతారనమాట. ఈ రాశిలో మీ జీవితంలో మంచి స్థాయికి రావడానికి కానీ చాలా కష్టపడతారండి. వీరికి మంచితనం, పట్టుదల చాలా అధికంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే వీరికి అసలు ఇతరులు చెప్పేటువంటి విషయాలు నిజ నిజాలు ఏమిటనే విషయాన్ని గురించి ఈ యొక్క రాశివారు త్వరగా గ్రహించగలుగుతారండి. అలాగే వీరు చాలా డిఫరెంట్గా కూడా ఆలోచించేటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి ఆకుపచ్చ మరియు ఆరెంజ్ కలర్ అండి. కలిసి వచ్చే సంఖ్యలు వచ్చేసి 5 మరియు 9 అని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు తూర్పు దిశలో ప్రయాణం చాలా అనుకూలంగా ఉంటుంది. దక్షిణ దిక్కు ప్రయాణం అంత మంచిది కాదండి, కొంచెం తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి.
అలాగే వీరి మంచి మనస్తత్వం వల్ల వీరికి అందరూ ఇష్టపడడం ఏమో కానీ వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. వీరిపైన జలస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఈ జలస్ కారణంగానే అనేక రకాలైనటువంటి కుట్రలు వీరిపై, వీరి యొక్క జీవితంపై ఆర్థిక పరంగా దిగజార్చడానికి కావచ్చు, లేదా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ రాశివారు వీరి యొక్క తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకోగలుగుతారండి. అయితే ఇతరులు వీరికి తప్పకుండా అంటే వీరి మీద పడేటువంటి కుట్రలను తిప్పికొట్టేటువంటి సామర్థ్యం కానీ వీరి యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పరితనము, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడడం వంటి ఆలోచనలను, తెలివితేటలను ఈ రాశివారు అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇటువంటి మనస్తత్వం, ఇటువంటి స్వభావం ఉన్నటువంటి మకర రాశి వారి జీవితంలో ఖచ్చితంగా రేపటి రోజున ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఆ స్త్రీ కారణంగా ఈ యొక్క మకర రాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు అయితే ఎదురవబోతున్నాయి. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. కేవలం ఈ స్త్రీ కారణంగా, ఈమె ఇచ్చిన సలహాల కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు ఆ స్త్రీ ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించడం లేదా ఆ స్త్రీ మీకు ఎదురవ్వడం కానీ ఇట్లాంటివన్నీ కూడా ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు అనేవి రేపటి రోజున తప్పకుండా జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఏ పనులు అయితే మీరు చేయలేమని అనుకున్నారో ఆ పనులు మీరు అనుకూలంగా మారిపోయేటువంటి విధంగా పరిస్థితులు అయితే మీకు ఎదురవుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది కూడా మీ జీవితంలో ఇప్పటికీ ఉన్నటువంటి స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుందండి. అయితే ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ భాగస్వామి కావచ్చు, మీ కూతురు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆ స్త్రీల కారణంగానే మీకు రేపటి రోజున మీ జీవితంలో ఆనందం అనేది తాండవిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఆ పరమశివుడు దగ్గర నుండి నడిపిస్తున్నటువంటి విధంగా ఆ స్త్రీ రాక లేదంటే ఆ స్త్రీ యొక్క నిర్ణయం కానీ పాటించడం లేదా ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి రాశివారు ఎవరైతే ఉంటారో అంటే స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి, అగౌరవపరచకండి. ఎప్పుడు కూడా కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు, సూచనలు పాటించడం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఒకవేళ ఈ యొక్క రాశివారు అంటే స్త్రీలు కనుక ఉన్నట్లయితే అక్క చెల్లెలు, ఆడపడుచులు లాంటి వారు ఉంటారు కదండి, వాళ్ళైతే వీరు ఈ విషయంలో మీకు సహాయం చేస్తారనమాట. అయితే మీ జీవితంలో ఈ సమయంలో చాలా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఇది ఏమైనా కానీ ఏకాగ్రతతో పని చేయడానికి మీకు ఎక్కువగా విలువనివ్వండి. అంటే మీరు ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఆ పనిలో మేలు జరుగుతుందన్నమాట. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ సంపూర్ణమైన అవగాహన వచ్చిన తర్వాతనే ముందుకు సాగండి. అలాగే మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి మీ జీవిత భాగస్వామి కూడా ఎక్కువగా ఆరాధించాల్సినటువంటి వస్తుందన్నమాట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల యొక్క ఎత్తులు ఫలించవండి. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యంగా కుటుంబ విషయాలు, కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి తీసుకునే నిర్ణయాల వల్ల మీరు చేపట్టే పనులు మీ జీవితంలో మంచిగా సాగుతాయి. జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ ఆందోళన, ఒత్తిడి ఇవన్నీ కూడా గురి కాకుండా చూసుకోండి అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఏ పని చేసినా మీరు ఖచ్చితంగా ఆ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తే ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది.
అధికారులతో కనుక మీరు మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కాస్త ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సమయం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు చేయని పొరపాట్లకు కూడా మీరు నింద మోయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు పాటించండి, ఆవేశపడొద్దండి, ఆలోచనతో ఉండండి. కొంచెం సహనంతో ఓపికతో మీరు ఉంటే కనుక పొరపాటు చేయలేరు అని బయటపడుతుందన్నమాట. ఇక ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి, ప్రయాణంలో ముందు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఖచ్చితంగా సెప్టెంబర్ 22 సోమవారం రోజు మీ జీవితంలో ఈ విధమైనటువంటి చోటు చేసుకోబోతున్నాయి అంటే పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాస్త ఆనందానికి అలాగే ఆశ్చర్యానికి గురి చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాస్త ఆలోచించి అడుగులు వేయడం చాలా ముఖ్యమైనటువంటి పనిగా పరిగణించవచ్చు. ఇక ఈ రాశి వారికి జీవితంలో అనేక ప్రయత్నంలో మీరు అనుకున్నది దక్కి తీరుతుందండి. ప్రారంభించిన పనులలో క్రమంగా విఘ్నాలు తొలగిపోతాయి. మీరు వేసుకున్న ప్రణాళికలు ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక ఆస్తి విషయంలో కూడా చక్కని ప్రణాళికతో ముందుకు సాగిన ఆ ఆస్తిని వృద్ధి చేసుకుంటారనమాట. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరించారు. కొంచెం స్ట్రాంగ్గా తీసుకునే నిర్ణయాలు తీసుకొని వ్యాపారంలో మీ శ్రమ పెరుగుతుందనమాట. అర్హతకు తగిన ప్రతిఫలాలను తప్పకుండా దక్కించుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు బాధగా కనిపిస్తాయి. అలా మీరేమీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే లేదు. చెడు విషయాలను పక్కన పెట్టేయండి. అలాగే చెడ్డవారు మీ పక్కన చేరి మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ వాగ్వాదాలకు వెళ్ళకండి. రేపటి రోజున మీ కుటుంబంలో నూతన ప్రోత్సాహాన్ని మీరు తప్పకుండా నింపుతారనమాట. తోబుట్టువులతో, దగ్గర బంధువులతో, స్నేహితులతో చాలా ఆనందకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. ఇంట్లో సంతోషంగా జీవితాన్ని అనుభవిస్తారు. మీ అనుభూతి అలాగే మీకు మరింతగా ఆనందం కలిగించేలా చేస్తుంది. పిల్లల ప్రగతి మీకు ఎంతో సంతోషాన్ని కూడా ఇస్తుందండి. ఇక మీ జీవితంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి సమస్యలు ఎదురైనా దైవారాధన మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మానవద్దు. ఎందుకంటే ఖచ్చితమైన దైవారాధన మీరు ఏ పనిలోనైనా విజయం సాధిస్తారు. తలపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారనమాట. ఈ సమయంలో ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు సమాజంలో విపరీతంగా పెరుగుతాయి. మీ ప్రయాణాలు ఎంతగానో అనుకూలిస్తాయి. ఈ కారణంగా ఈ యొక్క రాశివారు ఖచ్చితంగా రేపటి రోజున మీ జీవితంలో చోటు చేసుకోబోయేటువంటి ఈ కీలకమైనటువంటి మార్పుల కారణంగా మీ జీవితాన్ని మరింత ఆనందంగా మీరు తప్పకుండా గడుపుతారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా కానీ భగవంతుడి మీరు నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని చిన్నపిల్లలకు కానీ మరీ ముఖ్యంగా వృద్ధులకు ప్రసాదాన్ని పంచిపెట్టండి. మీరు ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు తప్పకుండా కలుగుతాయి. ఈ రాశివారు ఎటువంటి ఇబ్బందులు పడకుండా పరమశివుని ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది. అలాగే శ్రీ మహావిష్ణువుని కూడా ఆరాధించండి. మీకు అన్నీ కూడా శుభ పరిణామాలు కలుగుతాయండి. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎటువంటివి మీ జీవితం సాఫీగా ఉంటుందన్నమాట. శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే కనుక సంతోషంగా ఉంటారు. శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు రావి చెట్టు వద్ద దీపాన్ని వెలిగించండి. ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతా స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు తప్పకుండా మీరు పొందుతారండి. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు నిత్యం మీ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ యొక్క రాశివారు మనసులో భావనలు భగవంతుడికి త్వరగా చేరుతాయన్నమాట. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దృష్టి శక్తులను దూరం చేస్తుంది.
అలాగే తులసి కోట ముందు కూడా దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు తప్పకుండా కలుగుతాయి. ఈ రాశి వారి గురించి వీరు ఎప్పుడు కూడా చాలా సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతారని ఎప్పుడు కూడా మీరు అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని చిన్న చిన్న అంటే ఏదైనా కానీ మీకు కొన్ని కొంచెం బాధ కలిగినా వెంటనే బాధపడిపోతూ ఉంటారన్నమాట. అలా కృంగిపోవద్దండి. ఎందుకంటే ఈరోజు సంతోషంగా ఉన్నవారు రేపటి రోజున కొంచెం బాధను అనుభవించవచ్చు, రేపు బాధగా ఉన్నవారు ఇంకో మరుసటి రోజు సంతోషాన్ని అనుభవించవచ్చు. జీవితం అంటేనే హెచ్చు తగ్గులు. అలాగే పగలు రాత్రి మనం ఎలా సమానంగా స్వీకరిస్తామో మన జీవితంలో కూడా కష్ట సుఖాలను అలాగే సమానంగా స్వీకరించాలి. అలా అయితే మన జీవితం సంతోషంగా ఉంటుంది. తప్పకుండా మీరు శివుడిని ఆరాధన చేసుకోండి. అలాగే ఓం నమ శివాయ అని 108 సార్లు ప్రతిరోజు కూడా జపించుకుంటూ ఉండండి. ఓం శ్రీ వర్ధనాయ నమః అని 21 సార్లు ప్రతిరోజు కూడా 21 రోజు మీరు జపించినట్లయితే కనుక మీరు ఏ కోరుకున్న సంకల్పమైనా తప్పకుండా నెరవేరబోతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఏదైనా సరే అండి, చాలామంది మనకు అంటే చెప్పింటారు కదా పెద్దవాళ్ళు కానీ లేకుంటే వాళ్ళ కోరికలు నెరవేరిన వారు కానీ ఇలా చెప్తూ ఉంటారనమాట. మేము పలానా కోరిక మేము అనుకొని ఆ శివుడిని మనసారా వేడుకున్నాము, మాకు మంచి జరిగింది అని అనుకుంటూ ఉంటారనమాట. అలా చెప్పినటువంటి వారి నుంచి తీసుకున్న మాటలే అండి మీకు చెప్తున్నాను. ఇది ఖచ్చితంగా మీరు పాటించండి. ఓం శ్రీ వర్ధనాయ నమః అని మీరు తప్పకుండా 108 సార్లు కానీ లేక 21 సార్లు కానీ 21 రోజులు ఖచ్చితంగా మీరు ఉదయం 4 నుంచి 5 గంటల లోపు మంచిగా, లేకుంటే ప్రదోషకాలంలో సాయంత్రం 5 నుంచి 6:30 లోపు ఖచ్చితంగా మీరు ఈ మంత్రాన్ని కనుక మీరు 21 సార్లు 21 రోజులు లేదా 108 సార్లు 21 రోజులు అనుకుంటే కనుక తప్పకుండా మీరు అనుకున్న సంకల్పం నెరవేరుతుందని నేను తప్పకుండా చెప్పగలను. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఎప్పుడైనా కానీ మీకు వీలైనప్పుడు శివాలయానికి వెళ్ళి శివుడికి కనీసం వాటర్తో అంటే నీటితో అభిషేకం చేసినా సరే అండి, శివుడు మనకు ఎంతో ఉప్పొంగిపోయి మనం అనుకున్న కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడు. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, మీ జీవితాన్ని సంతోషమయం చేసుకోండి. చూశారు కదండి ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి దినఫలితాల గురించి ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.